హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను గుమ్మడికాయ ముక్కలు, వంకాయ, ములక్కాయ, టమాటా వేసి చారు పెడుతున్నాను. పప్పు చారు ఎలా పెడతాను అనేది చూసేయండి. గుమ్మడికాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు అన్నీ వేసేస్తున్నాను. అన్ని ముక్కలు కలిపేసి వేసేస్తాను. కొంచెం వాటర్ పోసేసి ఉడకనిస్తాను. కొంచెం పసుపు, ఉప్పు, అన్ని రకాల పప్పులు కలిపిందన్నమాట. పొడేస్తాను, పప్పుచారులో పొడేస్తాను, పప్పు వేయను, పప్పుచారులో పొడే వేస్తాను. ఎలా చేస్తానని చూసాను. ముక్కలు అయితే ఉడుకుతున్నాయి. ములక్కాయ ముక్క ఉడకాలి ఇంకా. ఈ పొడిని నేను వాటర్లో కలిపాను, ఇందులో పోసేస్తున్నాను. కారం, చింతపండు గుజ్జు, చింతపండు గుజ్జులో చేసి పెట్టుకుంటే అన్నిట్లో వేసుకోవచ్చు. ముక్కలన్నీ ఉడికిపోయినాయి, బాగా ఉడికినాయి అన్నమాట. ములక్కాయ ముక్క కూడా ఉడికిపోయింది.
గుమ్మడికాయ ముక్కలు, వంకాయలు, టమాటాలు అన్నీ వేసి ఎంత చిక్కగా ఉందో చూడండి. పప్పు పొడేసాను. మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు అన్నీ కలిపి పొడి చేసింది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి అనమాట. ఇలాగే క్రిస్పీగా ఉంటాయి. ఇవి కూడా అంతే, ఇలాగే ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలాగే ఎప్పుడంటే అప్పుడు తినచ్చు.